హాయ్ అండి, నమస్తే. నేను మీ Malleswari. Welcome back to Malleswari kitchen. ఈరోజు మన వీడియోలో స్వీట్ రెసిపీ ఒకటి చేసి చూపించబోతున్నానండి. పిల్లలు ఏదన్నా స్వీట్ అడిగినా, లేదంటే ఇంటికి అనుకోకుండా ఎవరైనా బంధువులు వచ్చినా అప్పటికప్పుడు కప్పు శనగపిండితోటి ఈ స్వీట్ అనేది ఐదే ఐదు నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా చాలా టేస్టీగా ఉండిద్ది. ఎక్కువ ఇంగ్రీడియంట్స్తో పని లేకుండా, ఎక్కువ శ్రమ లేకుండా క్షణాల్లో ఇలా స్వీట్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉండిద్దండి. నోట్లో పెట్టుకుంటే ఇట్టే కరిగిపోయేటట్టు చాలా కమ్మగా ఉండిద్ది. ఈ స్వీట్ తయారు చేయడం కోసం ఒక గిన్నెలోకి ఒక కప్పు పంచదార, ఇదే కప్పుతోటి రెండున్నర కప్పులు వాటర్ తీసుకోవాలి. మనం ఈ స్వీట్కి ఒక గిన్నె కానీ గ్లాసు కానీ ఏదైనా సరే కొలతకు ఒకటే తీసుకొని చేసామంటే పర్ఫెక్ట్గా వచ్చిద్ది అనమాట. నేనైతే ఇక్కడ ఈ కప్పు తీసుకున్నాను. ఈ కప్పుతోటి ఒక కప్పు పంచదార, రెండున్నర కప్పుల వాటర్ కూడా పోసుకొని స్వీట్ మంచి కలర్లో కనిపించడం కోసం ఇక్కడ నేనైతే కొద్దిగా రెడ్ ఫుడ్ కలర్ వేసానండి. ఎంత ఒక చిటికెడు వేసాను. ఈ ఫుడ్ కలర్ వేయటం ఇష్టమైతే వేసుకోండి, ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసినా పర్లేదు. లేదంటే మీ దగ్గర కుంకుమ పువ్వు ఉండా సరే కొద్దిగా వేసుకుంటే సరిపోయింది. మంచి కలర్లో కనిపించడం కోసమే స్వీట్ అనేది. ఇప్పుడు ఈ గిన్నెని స్టవ్ పైన పెట్టేసుకొని ఎటువంటి పాకం అవసరం లేదు ఈ స్వీట్కి. జస్ట్ ఇలా పంచదార అంతా కరిగితే సరిపోయింది. ఇప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూను యాలకుల పొడి కానీ లేదా రెండు యాలకులనైనా దంచేసి వేసుకోండి. చూడండి, ఇలా పంచదార అంతా కరిగిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి గిన్నెని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక ప్యాన్లోకి మనం ఏ కప్పుతో అయితే పంచదార తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక కప్పు శనగపిండిని తీసుకోవాలి. ఇదే కప్పుతోటి ముప్పావు కప్పు కరిగించిన నెయ్యి తీసుకోవాలి. అచ్చంగా నెయ్యితో చేసుకోవటం ఇష్టం లేని వాళ్ళు అరకప్పు నెయ్యి, పావు కప్పు ఆయిల్ తీసుకోవచ్చండి. ఆయిల్ అంటే వేరుశనగ నూనె ఇలాంటివి స్మెల్ వస్తాయి కదా, ఇలాంటి ఆయిల్స్ తీసుకోకుండా రిఫైన్డ్ ఆయిల్ తీసుకోవచ్చు. ఒక పావు కప్పు ఆయిల్ తీసుకొని ఒక అరకప్పు నెయ్యి వేసుకోండి. కానీ అచ్చంగా నెయ్యితో చేసుకుంటే ఈ స్వీట్ టేస్ట్ అనేది వేరే లెవెల్లో ఉండిద్ది. ఇలా నెయ్యి కూడా వేసుకున్న తర్వాత మంటని లో టు మీడియంలో పెట్టేసుకుంటూ శనగపిండిని ఒక రెండు నిమిషాల పాటు ఈ నేతిలో ఫ్రై చేసుకోవాలి. ఈ శనగపిండి పచ్చివాసన అంతా పోయి మంచి వాసన వస్తూ ఉండిద్ది. ఇలా ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకున్నామంటే కలర్ కూడా కొద్దిగా చేంజ్ అయిద్ది, మనకు అర్థమైద్దండి. అంతవరకు కూడా ఒక రెండు నిమిషాల పాటు, పెద్ద టైం పట్టదు, ఒక రెండు నిమిషాల పాటు ఇలా కంటిన్యూస్గా కలుపుకుంటూ అయితే ఫ్రై చేసుకోవాలి. మనం ఎంత బాగా ఫ్రై చేసుకుంటే మనకి స్వీట్ అనేది అంత టేస్టీగా వచ్చిద్ది. ఇలా ఫ్రై చేసుకోవటంలోనే ఉండిద్ది ఈ స్వీట్ టేస్ట్ అంతా కూడా. చూడండి, ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను. మనం ఇలా కంటిన్యూస్గా కలుపుకుంటూ ఇలా కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఫ్లేమ్ సిమ్లోనే పెట్టేసుకొని మనం కరిగించిన పంచదార వాటర్ని ఒకేసారి పోయకుండా కొద్ది కొద్దిగా పోసుకుంటూ ఎక్కడ ఉండలనేది లేకుండా ఈ పంచదార నీళ్ళన్నీ కూడా శనగపిండిలో కలిసేంత వరకు బాగా కలుపుకోవాలి. ఒకేసారి వాటర్ అన్నీ యాడ్ చేసామంటే ఉండలు కట్టే ఛాన్స్ ఉండిద్ది. అందుకని కొద్ది కొద్దిగా పోసుకుంటూ ఈ స్వీట్లో కలిసేంత వరకు ఈ పంచదార వాటర్ని కలుపుకోవాలి.
మనం శనగపిండి ఫ్రై చేసుకోవటం ఒక్కటే కొద్దిగా టైం పట్టిద్దండి. ఇంకా తర్వాత ప్రాసెస్ అంతా కూడా చాలా త్వరగా చేసుకోవచ్చు. పెద్దగా ఒక ఐదు నిమిషాలకు మించి పెద్దగా టైం కూడా పట్టదు ఈ స్వీట్ ప్రిపేర్ చేసుకోవడానికి. ఇలా దగ్గర పడినప్పుడు ఇంకా మిగిలిన పంచదార వాటర్ను కూడా పోసేసి ఫ్లేమ్ని మీడియం టు హైలో పెట్టేసుకొని కంటిన్యూస్గా కలుపుకోవాలి. ఈ స్వీట్ అంతా కూడా దగ్గర పడి మనం వేసిన నెయ్యి అంతా కూడా సపరేట్ అయ్యేంత వరకు కలుపుకుంటూ ఉండాలి. చూడండి, ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను. మనం వేసిన నెయ్యి అంతా కూడా స్వీట్ నుంచి సపరేట్ అవుతా ప్యాన్కి అంటుకోకుండా రెడీ అయింది ఈ స్వీట్ అనేది. ఇలా దగ్గర పడైతే సరిపోద్ది. ఇది కొద్దిగా చల్లారితే ఇంకొంచెం గట్టి పడిద్ది అనమాట. అందుకని ఈ స్టేజ్లోనే స్టవ్ ఆఫ్ చేసుకొని ఇక్కడ నేనైతే బాదం, జీడిపప్పు, డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, అవన్నీ కూడా చిన్నగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇవి పూర్తిగా ఆప్షనల్ అండి, మీరు కావాలంటే వేసుకోవచ్చు. వేసుకుంటే టేస్ట్ అనేది ఇంకా బాగుండిద్ది అనమాట. ఇలా వేసుకొని ఒకసారి ఈ స్వీట్ని అంతా కూడా బాగా కలిపేసి ఇలాగే బౌల్లోకి తీసుకొని తినేయచ్చు. లేదంటే పిల్లలకైతే ఇలా గరిటెతోటి సర్వ్ చేసామంటే వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారనమాట. చూసారు కదండి, సింపుల్గా ఐదే ఐదు నిమిషాల్లో కప్పు శనగపిండితోటి స్వీట్ అనేది ఎలా తయారు చేసుకోవచ్చో చాలా టేస్టీగా ఉండిద్ది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ సమ్మర్కి పిల్లలు ఇంట్లోనే ఉంటారు కదా, ప్రతిసారి ఏదో ఒక స్నాక్స్ ఏదో ఒకటి పెట్టమంటారు. ఇలా సింపుల్గా స్వీట్ అనేది చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు.